ఆకాశమే హద్దుగా అతివలు దూసుకుపోతున్నా అన్ని రంగాల్లోనూ ముందడుగు వేస్తున్నా ఇంకా వరకట్న వేధింపుల నుంచి మాత్రం బయటపడలేకపోతున్నారు కట్టిన భర్త చేతిలోనే వంచనకు గురవుతున్నారు ఇందుకు తాజా ఉదాహరణే గౌతమి ఉదంతం పెళ్లైన మూడు నెలలకే ఆ నవవధువు ప్రాణం గాల్లో కలిసిపోయింది అదనపు కట్న వేధింపులతో పాటు వేరే అమ్మాయితో సంబంధం పెట్టుకుని తమ కుమార్తెను అల్లుడే చంపేశాడని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు సూర్యాపేట జిల్లా దర్శనపెల్లి గ్రామానికి చెందిన గౌతమికి మహబూబాబాద్ బాల్య తండాకు చెందిన గణేష్ కు మే పద్దెనిమిదిన వివాహమైంది ఆటో డ్రైవర్ గా పనిచేస్తున్న గణేష్ కు కట్నం కింద బంగారం పొలం కలిపి మొత్తం ఇరవై ఐదు లక్షల దాకా ముట్టగిప్పారు హనుమకొండ హంటర్ రోడ్డులోని సాయినగర కాలనీలో దంపతులు కాపురం పెట్టారు పెళ్లైన కొన్నాళ్లకే అదనపు కట్నం కావాలని గణేష్ గౌతమిని వేధించసాగాడని ఆమె తల్లిదండ్రులు చెబుతున్నారు ఈ విషయమై పంచాయతీ పెట్టి పెద్ద మనుషులు చెప్పినా గణేష్ తీరు మారలేదన్నారు ఈ క్రమంలో ఆదివారం తెల్లవారుజామున గౌతమికి ఒంట్లో బాగాలేదని ఎంత పిలిచినా లేవట్లేదని చుట్టుపక్కల వారికి గణేష్ చెప్పాడు నూట ఎనిమిదికి ఫోన్ చేయగా వారు వచ్చి చూసి అప్పటికే గౌతమి మృతి చెందిందని వెల్లడించారు గౌతమి మృతదేహాన్ని ఎంజీఎం మార్చరీకి తరలించారు విషయం తెలిసిన గౌతమి తల్లిదండ్రులు పరుగు పరుగున ఎంజీఎం వద్దకు చేరుకున్నారు విగదజీవిగా మారిన కుమార్తెను చూసి కన్నీరు మున్నీరుగా విలపించారు అడిగిన దానికన్నా కట్నం ఎక్కువే ఇచ్చామని అల్లుడి వేధింపుల వల్లే కుమార్తె చనిపోయిందని ఆరోపించారు అప్పుడు పదహారు లక్షలు ఒప్పుకున్నావు కదా అది వద్దు ఇరవై ఐదు లక్షలు ఇస్తే తీసుకుంటా చేసుకుంటా అన్నాడు నా బిడ్డ తింటే ఇరవై ఐదు లక్షలు ఇచ్చినా గుంట ప్లాట్ ఇచ్చినా ఇరవై ఐదు లక్షలు బంగారం ఇచ్చినా నా బిడ్డకు మంచిగా ఉండాలని నేను నా బిడ్డ సంతోషంగా ఉండాలని ఎప్పుడు గొడవలేదు నాన్న మూడు నెలలు ఏమవుతుంది ఆయన టాతలు పెడుతుంది నా బిడ్డ నాకు చెప్పలే నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం అని హార్ట్ ప్రాబ్లం ఉందని నా బిడ్డ ఎప్పుడు నాకు చెప్పలే ఓ బిడ్డ నాకు చెప్పు ఏదైనా ఉంటే నేను చదువుకుంటా అంటే చెప్పలే నాకు మొన్న పోయిన ఆదివారం నైట్గా వచ్చి మూడు రోజులు ఉన్నారు ఇద్దరు వాళ్ళు మూడు రోజులు ఉన్నా కూడా సంతోషంగా ఉండి వచ్చిర్రు వాళ్ళు నా బిడ్డ చచ్చిపోయినట్టు ఆయన చనిపోవాలి అయిపోయింది కదా నార్మల్గానే ఉంటారు అనుకున్నాం సడన్ గా వచ్చింది చనిపోయిందని అది ఇప్పటికీ నమ్మబుద్ధి కావట్లేదు అమ్మ చనిపోయిందని అంతా వెళ్ళి ఇప్పుడు వెళ్ళి చూస్తే అంత ఇక్కడంత దెబ్బలు ఉన్నాయి ఇదంతా రెడ్డు గున్నది మొత్తం కమిలిపోయి బాడీ మొత్తం చిన్నప్పటి నుంచి అసలు తనకేం లేదు అలాంటిది బాడీ మొత్తం ఎట్లా కమిలిపోతే అంత గానం కొట్టింది ఒక మనిషి ప్రాణం లెక్క చేయకుండా ఇక్కడ కూర్చొని నోరు మీద బెడ్షీట్ పెట్టి చంపేసిందట ఊపిరాడకుండా ఎంత కొట్టుకున్నదో ఏమో అబ్బాయి ఒకటి చేసి డౌట్ లేదు అబ్బాయి ఒక్కటే చేసిండన సుఖం మేము ఇప్పుడు నమ్మట్లేదు ఎందుకు అంటే ఒక తమ్ముడు లెక్కనే ఉన్నాం చూసుకున్నాం అబ్బాయి ఒక్కడే చేసిండు అన్న మాకు లేదు మేము ఎస్ఐ గారిని సుఖం అడిగినాం సార్ సిసి ఫుటేజ్ ఉంది మాకేమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఒక్కడే చేసిండా లేదా మీరైనా తెలుసుకోండి నలుగురు చేసిండ్రా ఐదుగురు చేసిండ్రా బయట నుంచి వలచిండ్ర్రా మరేవరు చేసిండ్రన మాకు మాత్రం రెస్పాన్స్ జరగట్లే గౌత మీ శరీరంపై గాయాలు ఉన్నాయని గొంతు కూడా కమిలిపోయిందన్న పోలీసులు హత్యగా అనుమానిస్తున్నారు ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు అల్లారు ముద్దుగా పెంచుకున్న కుమార్తె పెళ్లైన మూడు నెలలకే తనువు చాలించడంతో ఆ తల్లిదండ్రుల దుఃఖాన్ని ఆపడం ఎవరి తరం కావడం లేదు గౌతమికి ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చిన వారిని కఠినంగా శిక్షించాలని స్థానికులు కోరుతున్నారు